ఒక్క ఎకరే కూడా నీటిపారుదల కింద లేదు, ఒక్క ఎకరా కూడా. ఇట్లాంటి చాలా అంటే మన ప్రకృతి పరంగా కానీ నేచర్ పరంగా కానీ బాగా ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉన్న ప్రాంతంలో రాజకీయాలు అనేది మనం అందరం కూడా ఒక మంచి జీవనం గడపాలన్నా, ఒక మంచి జీవితం తెచ్చుకోవాలన్నా, బాగుపడాలంటే కూడా రాజకీయాలు అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకు ముఖ్యమంటే ఆ రాజకీయాల ద్వారానే మనం ఏదన్నా కానీ అభివృద్ధి కానీ ప్రగతి కానీ మనకు సంబంధించింది. అయితే గత 30-40 సంవత్సరాలు ఒక్కసారి మీరు గమనియండి, ఏం జరిగినది? వివిధ కారణాల వలన నాయకులు ఈ పేరు ఆ పేరు అని చెప్పే పనులే అందరూ ఫస్ట్ సమాజాన్ని కులాల ప్రకారంగా డివైడ్ చేసేసినారు. అసలు కులం ఎక్కడి నుంచి వచ్చింది? మన వృత్తిని బట్టి కులం వచ్చింది. క్రమక్రమంగా ఇప్పుడు కులం అనేది పెద్ద ప్రామినెన్స్ లేదు. ఎందుకు లేదంటే ఇప్పుడు వృత్తి ప్రకారంగా ఎవరేం జీవించడం లే. ఎవరిని అడుగు మన ఇంట్లో అందరూ ఐటీనే. ఇంకా వృత్తి కులం పేరు పెట్టాలంటే IT అని పెట్టాలి నెక్స్ట్, ఇంకా అంతే కదా. ఇంకా ఐటీకి ఏం కులం అంటే IT కులం అనాలి. అయితే ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు క్రమక్రమంగా ఈ కులం అనేది తగ్గుతూ అందరూ సమానం అని చెప్పి చూసుకునే పరిస్థితుల్లో రాజకీయంగా మన దగ్గర మాత్రము అది జరగలే. కొంతమంది ఫస్ట్ బీసీలు అన్నారు, ఓసీలు అన్నారు, దీంట్లో బీసీలలో మళ్ళా గౌడ్స్ అన్నారు, అక్కడ ఓసీలలో రెడ్లు అన్నారు, రెడ్లల్లో మళ్ళీ పెడకంటి రెడ్లు అన్నారు, పగనాటి రెడ్లు అన్నారు, మోటాటి రెడ్లు అన్నారు, నెరవాటి రెడ్లు అన్నారు. మళ్ళా ఈ డివిజన్ అంతా జరిగింది. మీరు గమనిస్తే యాక్చువల్గా ఒక కారణం వల్ల జరగలే, కేవలం రాజకీయంగా లబ్ధి పొందే తోళ్ళ వలన ఈ డివిజన్ జరిగింది. మీరు బాగా గమనించుకుంటారండి, ఒక్కొక్క ప్రాంతంలో ఒకరొకరు కూర్చున్నారు, మేము పెడకంటి రెడ్లము, ఆ పెడకంటి రెడ్డి అని తీసి దాని ద్వారా అందరినీ గుంపు చేసుకోవడం, మేము నెరవాటి రెడ్లం అనేది తీసి గుంపు చేసుకోవడం, మేము బీసీలు అనేది గుంపు చేసుకోవడం. ఇప్పుడు హక్కుల కోసము మనం వెనుకబడిన వాళ్ళ ముందుకు పోయేదాని కోసము మేము తరతరాలుగా ఈ సమాజానికి ఈ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కాబట్టి మాకు కొద్దిగా అవకాశం ప్రభుత్వం కల్పించాలనడం వేరే, లేనిది సృష్టించడం కేవలం వాళ్ళ సొంత లాభం కోసం కానీ సొంత ఆదాయం కోసం కాదనేది వేరే. ఇక్కడ చూస్తే అది జరిగింది.